ఎవరిచ్చిన ఆలోచన కానీ మంచు విష్ణు గారి జీవితంలో ఒకే ఒక్క మంచి నిర్ణయం తీసుకుంది. అది ఏంటంటే కన్నప్ప సినిమాలో రుద్ర కింద ప్రభాస్ గారిని పెట్టుకోవడం. ఎందుకంటే ఇప్పుడు సు- సినిమా చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ కోసం వచ్చిందే. ఎందుకంటే మంచి ఫ్యామిలీకి వచ్చింది అయితే కానే కాదు, నూటికి నూరు శాతం. ఒకరు ఇద్దరు మోహన్ బాబు అభిమాని ఉండొచ్చు కానీ, ఎందుకంటే రివ్యూ చూసినా ఏ వీడియో చూసినా ప్రభాస్ గారి కోసం వచ్చిన వాళ్ళే తప్పించి ఉమ్, సినిమా కోసం వచ్చిన అయితే ఎవరూ లేదు, సరేనా. ఒకవేళ ప్రభాస్ గారు లేకపోయి ఉంటే ఈ సినిమాలో అసలు మన థియేటర్ దగ్గర జనాలు కూడా చూడాల్సిన లేదు. అసలు రివ్యూ చెప్పేవాడు కూడా లేకపోతున్నా. ఈరోజు రివ్యూ చెప్పడానికి ఉన్న జనం ఉన్నారంటే, ప్రేక్షకులు ఉన్నారంటే అది ఓన్లీ ప్రభాస్ గారి కారణం కారణం వల్ల. ఒకవేళ ఈ సినిమాలో ప్రభాస్ గారు లేకుండా కాదు రివ్యూ చెప్పడానికి కూడా ఎవరు చూ- చూసి చూసేటోళ్ళు కాదు సినిమా. అంత దారుణం అంత దారుణంగా ఉంది టాక్ నిజంగా. చూద్దాం ఏమవుతుందో, సరేనా. రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి తీసాను కదా, అంత రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి అంత ఏం లేదు సినిమా నాకు తెలిసి. అంత అవ్వ ఉండదు కూడా. అవ్వడం అంటే ఆర్టిస్టులు ఎక్కువ ఇచ్చి ఉంటారు అంతేగాని అంతకుమించి ఏం లేదు, సరేనా. పోనీ ప్రభాస్ గారిని ఆ, అభిమానులు ఫ్యాన్స్ తర్వాత న్యూట్రల్ ఫ్యాన్స్ కూడా చూసుకున్నారు, సరేనా. అంతేగాని విష్ణు గారు అయితే కానే కాదు, సరేనా. వచ్చింది ఒక వచ్చిన జనం కూడా ప్రభాస్ గారి కోసం. ఒకవేళ నిజం చెప్తున్నా, విష్ణు గారు మంచిగా తీసుకున్నారు. ఒకవేళ ప్రభాస్ గారిని పెట్టుకోకపోయి ఉండుంటే ఇంకా అసలు సినిమాకి చూసే నాదులే లేకపోతే నాకు తెలిసి. ఆ థియేటర్ ఆ థియేటర్ దరిదాపులు కూడా ఎవరు ఎవరు వెళ్ళరు నాకు తెలిసి. మంచి నిర్ణయం ప్రభాస్ గారిని పెట్టుకుని.